హలో అండి, నమస్తే అండి అందరికీ. మా వాటర్కి అండి వాటర్ ట్యాంక్ అయితే ఇలా అయిపోతూ ఉంటుందండి. కనీసం ఆరు నెలలకో లేకపోతే ఒక సంవత్సరానికైనా ఇలా కడిగిస్తూ ఉండాలండి. ఇదిగోండి యాసిడ్ బాటిల్ అవి తెచ్చాడు. మల్లేష్ని రమ్మన్నాను అనమాట, వాటర్ ట్యాంక్ క్లీన్ చేద్దు కానీ అంటే వచ్చాడండి.
బాబాయ్, ఆ బాత్రూమ్ కడిగినప్పుడు అలాగే దగ్గు దగ్గు వచ్చేది.
అలాగే దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరన్నా వాటర్ ట్యాంక్ క్లీన్ చేయించుకోవాలంటే మల్లేషు శుభ్రం చేస్తాడండి, చాలా నీట్గా కడుగుతాడు.
మల్లేష్ ఇటు తిరుగురా.
రండి మరి చూద్దాం ఫ్రెండ్స్.
ఇదిగో మల్లేష్ గడు ఇదిగో ఆడుగో. ముక్కు కట్టుకో.
శుభ్రం వేసి చక్కగా అయిపోద్ది, మొత్తం కొట్టుకొచ్చేద్ది.
సూర్య చాలా వాసన వస్తుంది. ఇన్నాళ్ళు ఇంత ఉండేది కదా పవర్ ఇది పాప.
ఇదే మంచిదండి.
చుట్టూరు వేసావా? అడుగులు కనపడట్లేదురా, నల్లగా ఉంది ఇంకా.
అయిపోతే మనం ఇంకో బిల్డింగ్ దగ్గరికి వెళ్తాం.
చేసుకోవాలని చేసుకోకపోతే ఎక్కడ
చూసారండి వాటరు ఎంత నల్లగా వచ్చినాయో. బాగానే శుభ్రంగా నీట్గా కడిగాడండి వాటర్
నొక్కి నొక్కిరండి.
ఓకే.
ట్యాంక్ మల్లేష్.
ఆగండి, అప్పుడే కాదు. అదిగో అదిగోండి, అదిగోనా,
ఏదండి అడుగులు కనపడతలే, అడుగులు తీయండి అది.
అదిగో అదిగోండి, అదిగోండి, బాగుందండి.
ఇప్పుడు
ఇదే అబ్బాయి సెలవు వచ్చేద్దండి, ఇంకా అలా చూడకదండి.
ఎక్కింది. మళ్ళీ చాలా శుభ్రంగా కడుగు.